ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకోబోతుంది ఏంటంటే, స్టాక్ మార్కెట్లో మీరు చాలాసార్లు వినే ఉంటారు, నా దగ్గర ఇన్ని షేర్స్ ఉన్నాయి, నా దగ్గర ఇన్ని స్టాక్స్ ఉన్నాయి అనేసి అంటుంటారు. అసలు స్టాక్ అంటే ఏంటి, షేర్ అంటే ఏంటి, ఈ రెండింటికి మధ్య తేడా ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, నా దగ్గర ఒక 5 స్టాక్స్ ఉన్నాయి అన్నాను అనుకోండి, అంటే నా దగ్గర ఒక 5 కంపెనీస్ యొక్క స్టాక్స్ నా దగ్గర ఉన్నాయని అర్థం. అదేవిధంగా నా దగ్గర ఒక 5 షేర్స్ ఉన్నాయి అన్నాను అనుకోండి, అంటే నా దగ్గర ఏదో ఒక కంపెనీలో ఒక 5 షేర్స్ నా దగ్గర ఉన్నాయని అర్థం. ఇంకా క్లియర్గా చూపిస్తాను చూడండి. చూడండి, రిలయన్స్ చార్ట్ ఓపెన్ చేశాను. ఇప్పుడు రిలయన్స్ ప్రైస్ ఎంత ఉందంటే 2879 రూపాయలు ఉంది. ఇది ఒక షేర్ అనమాట. అంటే నా దగ్గర ఒక 5 షేర్స్ కావాలనుకున్నట్లయితే ఒక్కొక్క షేరు ఎంత పెట్టి కొనాలి, ఎంత పెట్టి ఒక 5 షేర్స్ కొన్నట్లయితే నా దగ్గర ఒక 5 షేర్స్ అనేవి ఉంటాయి. అదే స్టాక్ అంటే ఏంటంటే, ఇప్పుడు రిలయన్స్ అనేది ఉంది కదా, ఇది ఒక స్టాక్ అనమాట. అంటే స్టాక్ అంటే ఒక కంపెనీ అనమాట. స్టాక్ అంటే, షేర్ అంటే మన ఆ కంపెనీలో కొనుక్కునే దాన్ని షేర్ అనేది అంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు రెండింటికి మధ్య తేడా ఏంటనేది ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.